హర హర మహాదేవ్, జై శ్రీరామ్. నా పేరు అయ్యప్పరాజు. శ్రీ కరుమారి అమ్మన్ జ్యోతిష్ నిలయం మంది వచ్చేసి సింధు కాంప్లెక్స్ తిరువేరికాడులో ఆఫీస్ ఉంది చెన్నైలో. అలాగే మరియు దిల్‌సుఖ్‌నగర్ హైదరాబాద్లో కూడా మనకి ఆఫీస్ ఉంది. ఈ వీడియో తీయడానికి ముఖ్యమైన కారణం వచ్చేసి ఒకటే, ప్రతి వ్యక్తికి జీవితాలలో ఆటుపోట్లు అంటే కష్టాలు నష్టాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ బాధలు సమస్యలు ప్రతి వ్యక్తికి వచ్చినా కూడా వాటిని తట్టుకొని జయించే మార్గం తెలిసి ఉండాలి. ఇంకొకటి, కష్టం వచ్చిందని బాధపడి ఇంట్లోంచి వెళ్ళిపోవడము, ఒక అమ్మాయి ప్రేమించుకొని అబ్బాయి అమ్మాయి ప్రేమించుకొని అమ్మాయి నా మాట వినలేదు, అమ్మాయి నాతో లేదని సూసైడ్లు చేసుకోవడము, అలాగే ధనంలో వచ్చేసి ఇన్వెస్ట్మెంట్లు, ఒక బిజినెస్లు చేసేటప్పుడు ఇన్వెస్ట్మెంట్లు పెట్టి దాంట్లో లాస్ అయిందని సూసైడ్లు చేసుకోవడము, ఇలాంటివి వచ్చేసి మేబీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతిదానికి కష్టం వచ్చింది బాధ వచ్చిందని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితాలు చాలా ఇబ్బందులు అవుతుంటాయి. వాళ్ళు నమ్ముకొని బ్రతికే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంటుంది. అదేవిధంగా నేను చెప్పవలసింది ఒకటే, ప్రతి కష్టం వచ్చిందని ఇప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి తప్ప చనిపోవడం కరెక్ట్ అయిన నిర్ణయం అయితే కాదు కదా. అదేవిధంగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కష్టం వచ్చిందని దానికి సూసైడ్ కారణం అనుకొని చనిపోవడం కూడా పద్ధతి కాదు. అదేవిధంగా ఇప్పుడు ఒక వ్యక్తి బిజినెస్ చేసేటప్పుడు లాభం వస్తుంది, నష్టం వస్తుంది. అదేవిధంగా భార్యాభర్తలు అన్నప్పుడు గొడవలు వస్తుంటాయి, చికాకులు వస్తూనే ఉంటాయి. పిల్లలు కలిగిన తర్వాత పిల్లలు వచ్చేసి పెద్దల మాటలు వినేదిలని, పిల్లలు పెద్దల మాటలు వినలేకపోకుండా ఉండడం వల్ల కూడా కొన్ని గొడవలు చికాకులు వస్తూనే ఉంటాయి. అలాగే అన్నదమ్ముల మధ్య కూడా ఆస్తి విభేదాలు, తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతుంటే విదేశీ ప్రయాణాలు ఆగిపోవడము, తర్వాత వచ్చేసి ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, ప్రతిదానికి కష్టాలు నష్టాలు అనేది ఈ లోకంలో రాత్రి పగలు ఎలాగో మనిషి జీవితంలో కూడా కష్టము నష్టం అనేది అలాంటిదే. ఈరోజు సుఖం వచ్చింది సంతోషం వచ్చిందని ఇది లైఫ్ లాంగ్ ఉంటుందని అనుకోకూడదు. ఈరోజు సుఖం వచ్చినా సంతోషం వచ్చినా రేపు మళ్ళా బాధ అనేది వస్తూనే ఉంటుంది. అది సృష్టి ధర్మం. ఈ సృష్టిలో పంచభూతాలు ఎలాగో కష్టాలు కూడా అలాగే జీవితంలో వస్తుంటాయి, పోతుంటాయి, శాశ్వతం కాదు. కాబట్టి మేము తరతరాల నుంచి తాతల ముత్తాతల నుంచి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని చూస్తూ వస్తున్నాము. కాబట్టి మాకు తెలిసిన కొన్ని రెమెడీస్ ద్వారా భార్యాభర్తల సమస్య ఉన్నా, అన్నదమ్ముల సమస్య ఉన్నా, ఆస్తి తగాదులున్నా, భూమి అంటే